శ్రీమాత్రే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. రక్షణ రామాయణం. రాముడు సీతనెందుకు వదిలేశాడు? బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు బయటకు వస్తే గృహశాస్త్రమ ధర్మపు ఆచారం పాడైపోతుందని బాధపడేవారు. అప్పుడు పరమాచార్య స్వామివారు బ్రహ్మరథం ఎక్కి శాస్త్రిగారి ఇంటికి వచ్చారు. వారింట్లో దిగి పరమాచార్య స్వామివారు శాస్త్రిగారితో, ఏమి నీ ఆచారానికి ఇబ్బంది వస్తోందని బెంగ పెట్టుకుంటున్నావా? ఇవాళ మీ ఆచారానికి మేము కొత్తగా రక్ష కడుతున్నాం, ఇక నీకు ఇబ్బంది కలగదని సాలువా తీసి కప్పారు. పరమాచార్య స్వామివారు సాలువా కప్పడము అంటే అంగరక్ష కట్టినట్టే, ఇంక నీకు బెంగలేదు, ఇప్పుడు బయటకు వచ్చినా ఏమీ ఇబ్బంది కలగదు అని అన్నారు. ఆ గురు శిష్యుల సంబంధం అటువంటిది. పరమాచార్య స్వామివారు కూర్చొని ఉండగా శాస్త్రిగారు వారి తండ్రిగారైన కీర్తిశేషులు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రులు గారు రామకథామృతము అనే గ్రంథం రచించారు. దాన్ని స్వామివారి ముందు చదువుదామని శాస్త్రిగారు వెళ్లారు. పరమాచార్య స్వామివారు లోపలికి రమ్మన్నారు. శాస్త్రిగారు ఆ పుస్తకాన్ని చదువుతున్నారు. పరమాచార్య స్వామివారు పద్యాలు చాలా బాగున్నాయి, చదువు చదువు అని అంటున్నారు. ఇంతలో స్వామివారి సేవకులొకరు వచ్చి, పెరియవా, బెంగుళూరు నుండి ఒకరు వచ్చినారు, పీఠానికి ఇవ్వాలని చాలా డబ్బు తెచ్చారు, మీ దర్శనం చేసుకుని డబ్బు ఇచ్చి వెడతాము అని అంటున్నారు అని చెప్పాడు. స్వామివారు అతనితో, కాసేపు ఆగమను అని నువ్వు చదువు అని శాస్త్రిగారిని అన్నారు. సేవకుడు మరలా వచ్చి, వారికి ఏదో పని ఉన్నది కావున తొందరగా మీ దర్శనం చేసుకుని వెళ్ళాలట అని చెప్పాడు. కాని స్వామివారు ఏమీ మాట్లాడక శాస్త్రిగారి వైపు తిరిగి చదువు అని అన్నారు. సేవకులు మరలా వచ్చి అదే విషయం చెప్పారు. ఆ బెంగుళూరు ఆయనకు ఏదో పని ఉన్నదట, మీరు ఒకసారి దర్శనం ఇస్తే చూసి డబ్బిచ్చి వెళ్ళిపోతాడట, వారిని పంపమంటారా? ఈ విషయాన్నంతా చూసి శాస్త్రిగారు, అరే ఏమిటిది, నేను ఇలా కూర్చుని పద్యాలు చదువుతూ ఉండడం వల్ల స్వామివారికి ఇబ్బంది కలుగుతున్నట్లు ఉన్నది అని లోలోపల బాధపడుతున్నారు. అప్పుడు పరమాచార్య స్వామివారు ఆ సేవకులతో, అతను డబ్బు తెచ్చాడని అతనితో ముందు మాట్లాడాలా, లేక రామాయణం కన్నా అతను వచ్చి మాట్లాడడం గొప్ప అని అనుకుంటున్నాడా? నన్ను దర్శనం చేయాలనుకుంటే తరువాత రమ్మను, లేదా వేచి ఉండమను, నాకు ఈ రామాయణమే గొప్పది అని అన్నారు. శాస్త్రిగారి తండ్రి గారు వ్రాసిన ఆ రామాయణం ఎందుకు గొప్పదో లోకానికి తెలియజెప్పాలని అనుకున్నారు స్వామివారు. శాస్త్రిగారిని ఇలా అడిగారు, ఏమయ్యా, రాముడు సీతమ్మ తల్లితో అగ్నిప్రవేశం చేయించాడు కదా, సీత అగ్నిపునీత అని తెలుసు కదా, ఇంత తెలిసిన తరువాత కూడా ఎవరో ఎక్కడో ఒక పౌరుడు ఏదో నింద చేశాడని సీతని పరిత్యజించడం న్యాయమా? సరే, రాజారాముడు చిన్న అవమానం వచ్చినా ఆ రాజు పదవిలో కూర్చోవడానికి ఇష్టపడడు. అందుకే పరిత్యజించాడు అని వాల్మీకి చెప్పాడు. ఎందరో కవులు కూడా అదే చెప్పారు. నేను 80 రామాయణాలు, వాల్మీకి రామాయణం, కంబరామాయణం, భాస్కర రామాయణం, హనుమద్ రామాయణం, ఆధ్యాత్మ రామాయణం, మొల్ల రామాయణం మొదలగునవి చదివాను. ఒక్కొక్క కవి ఒక్కొక్క రకంగా చెప్పారు. మరి మీ నాన్నగారు ఈ విషయాన్ని ఎలా సమర్థించారు అని అడిగారు. శాస్త్రిగారు ఆ ఘట్టం తీసి ఇలా వివరణ ఇచ్చారు. రాముడు సీతమ్మ తల్లిని రాజు కాకముందు పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు రాముడు రాజకుమారుడు అంతే. యుద్ధం తరువాత సీత అగ్నిపునీత అని లోకానికి చాటి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఒకనాడు మంత్రులతో ప్రభువుకు నీతిపాఠం చెప్పే మంత్రి వచ్చి రాముడు ఏకాంతంలో ఉండగా, ప్రభు, మీరు వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు లోకానికి ధర్మం నేర్పడానికి రామచంద్రమూర్తిగా వచ్చి నరుడిగా ఈ భూమిపై నడుస్తున్నారు. ఇటువంటి మీరు ప్రభువు కాకముందు సీతమ్మను భార్యగా ఉంచుకున్నారు. ధర్మానికి తప్పులేదు. కానీ ప్రభువయ్యాక సీతమ్మను భార్యగా ఉండవచ్చా అని అడిగారు. ఎందుకు ఉండకూడదు అని అడిగారు రాములవారు. అందుకు మంత్రి, ప్రభువు భూమిపతి. పరిచయమేనా అని శాస్త్రిగారు అడిగారు. నాకు అక్షరాలు వస్తేనేమి రాకపోతేనేమి, పుస్తకాలు పెట్టి పూజ చేస్తాను, ఒక సెట్టు ఇవ్వు అన్నారు. తరువాత కొంతకాలానికి శాస్త్రిగారు పరమాచార్య స్వామివారి దర్శనానికి వెళ్ళారు. స్వామివారు ఒక గంట సేపు పురాణం చేశారు. తర్వాత స్వామివారు ఈ కింది పద్యం చదివారు. కనుమిని నగుమోము మేల్సిరికి లక్ష్యంభోటకుంల జ్ఞానమెట్టిమున్నను మునింగి కొండ చరిభాటం జారేడటం చనుమోదించుట పద్మినీపతి నిజుస్య స్మేరదృష్టి ప్రసార నవోల్లాసిత హ్రీణాయై తెడి పెలిన్ రామా జగన్మోహన. ఇది శాస్త్రిగారి తండ్రిగారు వ్రాసిన రామకథామృతములో బాలకాండ నవమాశ్వాసములో నిధి. విశ్వామిత్రుడు శ్రీరాముని నిద్రలేపు సందర్భం. మహాస్వామి వారు పైపద్యం చదివి, మీ నాన్నగారు దారిన పోతూ ఎప్పుడూ ఈ పద్యం చదువుతూ ఉండేవారు కదా అని శాస్త్రిగారిని అడిగారు. ఏనాడో గతించిన వారి నాన్నగారు ఆ పద్యాన్ని ఎంత ఆర్తిగా చదివేవారో అలాగే స్వామివారు ఎట్లా చదవగలిగారు? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీమాత్రే నమః.